ఏలేశ్వరరావు అంబేద్కర్ గురుకులంలో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి హాజరయ్యారు ఆంధ్రప్రదేశ్ ప్రదర్శించిన మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని వీక్షించారు ఎలక్యూషన్ చిత్రలేఖనం పోటీలో విద్యార్థులకు బహుమతులు అందజేశారు విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి ఈ సందర్భంగా ప్రజాస్వామ్యానికి హృదయం విద్యార్థులు అందులోని హక్కులు బాధ్యతలు తెలుసుకుని మంచి పౌరులుగా ఎదగాలని అన్నారు ప్రిన్సిపల్ చంద్రశారద మాట్లాడుతూ రాజ్యాంగం అందించే సమానత్వం స్వేచ్ఛ న్యాయం వంటి విలువలు ప్రతి విద్యార్థి ఆచరణలో ఉండాలని పేర్కొన్నారు ఈ సిబ్బంది పాల్గొన్నారు

పేదల కుల మత పేదల ప్రజల ప్రభుత్వ లక్షమణి చాటి చెప్పే రాజ్యాంగము ప్రజల సుమం ప్రభుత్వ లక్షమణి చాటి చెప్పే రాజ్యాంగము భారత రాజ్యాంగము

సగే దాస్యము బాపి నరజంగము భారత రజంగము ఇది పరమైన రాజంగము మన భారత రజంగము ఇది పరమైన రాజంగము అటడ గుజతులను లేవనెత్తి అంతర శయలరు రూపు మాపే అటడ గుజతులను గౌరవమిచ్చిన రాజ్యాంగము శ్రీలకు పిల్లలకు గౌరవమిచ్చిన రాజ్యాంగము భారత రాజ్యాంగము ఇది బలమైన దాచి ఉంచే ప్రజలందరికి స్వేజల సహే స్వేచల పరిమితి తత్వం మానవత్వం కలగోసిన దృఢ రాజ్యాంగము లౌకిక తత్వం మానవత్వం దృఢ రాజ్యాంగము భారత రాజ్యాంగము ఇది బలమైన ఇది సాట్ లేని రజంగము బలమైన రజంగము మనా పారత రజంగము దీటేన ఇది సాట్